ప్రతిపక్ష హోదాపై వైసీపీ ఎమ్మెల్యే జగన్ తప్పుడు ప్రకటనలు చేస్తున్నారని శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. 175 మంది సభ్యులున్న సభలో కనీసం 18 మంది సభ్యుల బలం ఉంటే తప్ప ప్రతిపక్ష హోదా రాదని స్పష్టం చేశారు. శాసనసభ ప్రారంభం కాగానే ఈ వ్యవహారంపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు రూలింగ్ ఇచ్చారు. స్పీకర్ పైన, ఉన్నత న్యాయస్థానంపైన అవాకులు చవాకులు ప్రచారం చేస్తున్న జగన్ను క్షమిస్తున్నట్లు ప్రకటించారు. దేవాలయం లాంటి శాసనసభకు తాను పూజారిని మాత్రమేనని వ్యాఖ్యానించారు. కోరి మతిమరుపు తెచ్చుకుంటున్న జగన్ గతంలో ప్రతిపక్ష హోదాపై చేసిన వ్యాఖ్యల్ని గుర్తు తెచ్చుకోవాలని సూచించారు.
శాసనసభలో సరైన సంఖ్యాబలం లేకుండా ప్రతిపక్ష హోదా ఇచ్చేందుకు ఆస్కారం లేదని చట్టం చెబుతోందని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తేల్చి చెప్పారు. ప్రతిపక్ష హోదాపై వైసీపీ ఎమ్మెల్యే జగన్ చేస్తోన్న తప్పుడు ప్రకటనలకు తెరదించేందుకు శాసనసభలో స్పీకర్ రూలింగ్ ఇచ్చారు. స్పీకర్పై దురుద్దేశాలు ఆపాదించడం సభా నియమాల ఉల్లంఘన కింద వస్తుందన్నారు. దేవుడు, ప్రజలు తిరస్కరించిన వరాన్ని పూజారి నుంచి ఆశించడం తప్పని అయ్యన్న వ్యాఖ్యానించారు. శాసనసభలో కనీసం 10% మంది సభ్యుల సంఖ్యాబలం కూడా లేకుండా ప్రతిపక్ష హోదా ఆశించడం ఏంటని స్పీకర్ ప్రశ్నించారు. ఈ అంశాన్ని కూడా గతంలో సీఎం హోదాలో జగనే శాసనసభలో ప్రస్తావించినట్లు గుర్తు చేశారు. తనకు ప్రతిపక్ష హోదా విషయంలో జగన్ కావాలని మతిమరుపు తెచ్చుకుంటున్నారని స్పీకర్ ఆక్షేపించారు.
ఈ 16వ శాసనసభలో సభ్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 24/6/2024 తేదీన నాకు ఒక లేఖ రాశారండి. ఆ లేఖలో అంతా అభియోగాలు, ప్రేలాపనలు, బెదిరింపులమయం. దానికి తోడు తనకు ప్రతిపక్ష నాయకుడి హోదా అర్హత ఉందంటూ అసంబద్ధ వాదన చేస్తున్నారు. ఈ లేఖ రాసిన కొద్ది రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఆశ్రయించారు. జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ ఇంకా విచారణ అర్హత కలిగి ఉన్నదో లేదో అని నిర్ధారించే దశలోనే ఉంది. ఇంకా గౌరవ హైకోర్టు స్పీకర్కు సమన్లు జారీ చేసిందని, ఉత్తర్వులు జారీ చేయాలని స్పీకర్ను ఆదేశించిందని జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వార్తలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గౌరవ న్యాయస్థానానికి ఆపాదిస్తూ ప్రచారం చేస్తున్న అవాకులు చవాకులు, అసత్యాలు గందరగోళానికి దారితీస్తున్నాయి. కనుక ఈ రూలింగ్ ద్వారా తప్పుడు ప్రచారానికి తెరదించాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను. సభా నిబంధనల ప్రకారంగా స్పీకర్కు దురుద్దేశాలు ఆపాదించడం సభా హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందని మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు సాధించిన దుష్ప్రచారాన్ని సంధి ప్రేలాపనలు అంటున్నాను. సంధి ప్రేలాపనలను పరిగణలోకి పరిగణించి క్షమిస్తున్నాను. ఈ శాసనసభ ప్రజలు అనేక దేవుళ్ళు నేరుగా ఎన్నుకున్న దేవాలయం. స్పీకర్గా నా బాధ్యత ఈ దేవాలయానికి నేను పూజారిగా పనిచేస్తున్నాను మాత్రమే. దేవుడు తిరస్కరించిన వరాన్ని పూజారి నుండి ఆశించడం ఎంత తప్పు కదండి.
ప్రతిపక్ష హోదాపై జగన్ తనకు లేని అధికారాన్ని కోరుకుంటున్నారని మంత్రి నాదెండ్ల మనోహర్ విమర్శించారు. ఈ వ్యవహారంపై ప్రచార మాధ్యమాల్లో చేస్తున్న దుష్ప్రచారంపై సభా హక్కుల సంఘానికి నివేదించాలని జనసేన కోరుతున్నట్లు చెప్పారు. జగన్ చేస్తోన్న అసత్య ప్రచారంపై సభలో చర్చించాలని TDP senior MLA Gorantla Buchaiah Chowdary ప్రతిపాదించారు.
సభను, రాష్ట్ర ప్రజల్ని కూడా తప్పుదారి తీసుకెళ్లే విధంగా వాళ్ళకి లేని అధికారం కోరుకోవడం చాలా దురదృష్టకరం అధ్యక్ష. ప్రజలే మిమ్మల్ని చీకొట్టినప్పుడు, ప్రజలే మీకు ఆ గౌరవం ఇవ్వనప్పుడు సభాపతిగా మీరేం చేయగలుగుతారు అధ్యక్ష? ప్రతిపక్షంగా వాళ్ళకి రావాల్సిన మినిమం నంబర్ రాలేదు కాబట్టి ఆ మాత్రం విజ్ఞత లేకుండా కేవలం ఇది ఒక దుష్ప్రచారం తీసుకెళ్ళడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మీరు చాలా అద్భుతంగా మీరు ఒక చక్కటి రూలింగ్ ఇచ్చారు అధ్యక్ష. మీరు ఆ రూలింగ్తో పాటు ఖచ్చితంగా ఈ మ్యాటర్ని మీరు సభా హక్కుల సంఘానికి మీరు రెఫర్ చేయాలి అధ్యక్ష.
సభాపతి యొక్క హక్కులకు సంబంధించిన విషయం, రాష్ట్ర ప్రగతికి సంబంధించిన విషయం, రాష్ట్రంలో జరిగిన అరాచక ఆటవిక విధానాలకి ప్రతినిధి ఎవరో, ఏ విధంగా జరిగిందో ఇంకా కంటిన్యూ అవుతుంది. దోచుకున్న సొమ్ముతో మీడియాని నియంత్రించి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. దీని మీద సభ డిస్కస్ చేయాలి. అన్ని పక్షాలు డిస్కస్ చేసి తమరు సభా హక్కుల సంఘాన్ని పెట్టడంతో పాటు అసలు జరుగుతున్న పరిణామాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది.
జగన్ ప్రతిపక్ష బాధ్యతలు నిర్వహించకుండా హోదా కోరుకోవటమేంటని లోకేష్ ప్రశ్నించారు. జగన్పై వ్యక్తిగత విభేదాలు ఎక్కడా లేవన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కన్నా ఎక్కువ భద్రత జగన్కే కల్పించినట్లు వివరించారు. సభ్యుల సంఖ్య లేకుండా ప్రతిపక్ష హోదా కోరుకుంటూ దుష్ప్రచారం చేసే సంప్రదాయం కొనసాగకూడదన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు ఎక్కడ కూర్చోవాలని. ప్రజల తీర్పుని గౌరవించి ప్రజల తరపున పోరాడాల్సిన బాధ్యత పార్టీల పైన. చట్టం చాలా క్లియర్ గా చెప్తే మీకు హోదా రాదు అని చట్టం చెప్తే హోదా కావాలి, చట్టాన్ని మీరు ఉల్లంఘించండి అని చెప్తాం. చాలా చాలా బాధాకరం. ఆయనకు అలవాటు చట్టాలను ఉల్లంఘిస్తాం, అది తీసుకొచ్చి ఈ హౌస్ పైన రుద్దుతాం. ఆ సాక్షి పత్రిక ద్వారా రాస్తాం. నిజంగానే చాలా చాలా బాధాకరం అధ్యక్ష. తప్పనిసరిగా దీన్ని సీరియస్ గా హౌస్ అందరం తీసుకోవాలి. ఎందుకంటే ఇది ప్రాక్టీస్ కింద అవ్వకూడదు అధ్యక్ష. రేపు ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఈ ప్రాక్టీస్ కరెక్ట్ కాదు.
నిబంధనలు స్పష్టంగా ఉన్నా ప్రతిపక్ష హోదాపై జగన్ చేస్తోన్న తప్పుడు ప్రచారానికి తెరదించాలనే రూలింగ్ ఇచ్చినట్లు స్పీకర్ స్పష్టం చేశారు. సభ్యులందరితోనూ చర్చించి ఈ అంశాన్ని ప్రివిలేజ్ కమిటీకి నివేదించాలా వద్దా అనేది నిర్ణయిస్తామన్నారు.